या आना मेरे दोस्त आई एम गोइंग टू आवर मदर करो हम हेलो इन योर थैंक यू सुरक्षा का गाना है लगता है स्टाइल में करता है व्यवहार దగ్గరలో ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్లో అలాగే పైల ఒకల కళ్యాణ రోజు ప్రారంభం చేశారు మా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే సిఎంఎం వందన గారికి అలాగే సిఓ విష్ణు కృష్ణయ్య గారికి శ్రీనివాసుడు గారికి వెంకయ్య గారికి టీఆర్ఎఫ్ అధ్యక్షులు అలాగే హెచ్ఆర్పీలు ఆర్పీలు మా తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే మా ఇద్దరు డాక్టర్ అమ్మలకి అందరూ కూడా పేరుపైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈరోజు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు పేదరికే కాకుండా ప్రజల ఆరోగ్యం ముఖ్యంగా మహిళల ఆరోగ్యం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొత్తం రాష్ట్ర వస్తుందే ఈరోజు ప్రాంతమర్ చేశారు చాలా సంతోషం ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు ఏ ఏ సంబంధించినటువంటి వ్యాధులకి వారు ట్రీట్మెంట్ చెప్పి దాదాపు పదహారు రకాల వ్యాధులకి ఇక్కడ టెస్ట్ చేసి దాంట్లో ఏ వ్యాధి నిర్ధారణ అయితే దానికి సంబంధించి మనల్ని మీద వచ్చి ఫ్రీగా ట్రీట్మెంట్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి చెప్తున్నారు అలాగే ముఖ్యంగా దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్ మహిళల్లో క్యాన్సర్ ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఆ క్యాన్సర్ ఏ దశలో ఉంది అది కూడా నిర్ధారణ అయిపోయింది కార్యక్రమం కొంతమంది తీసుకోక ఫైనల్ దశలో చేస్తున్న వాళ్ళకి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి అంతకాకుండా దీని ద్వారా ఏ దశలో ఉంది క్యాన్సర్ అంటే కూడా స్పష్టంగా వీళ్ళే మన వాళ్ళే పరిస్థితి చేసి వాళ్ళకి ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ రిపోర్ట్స్ పెట్టే కార్యక్రమాలు కూడా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు ఏర్పాటు చేసినందుకు నిజంగా చాలా సంతోషం దాంట్లో కూడా ఏంటంటే ప్రదుపు లక్ష్మి లీడర్స్ మొట్టమొదటిగా ఈ ప్రజలక్ష్మికి సంబంధించి అంటే గతంలో పువ్వి నరసింహరావు గారు పెట్టిన దాని తర్వాత ఈ యొక్క పొదుపు మహిళల్ని ప్రోత్సహించి ఎక్కువ గ్రూపులు చేయించి పొదుపు మహిళలని బ్యాంకుల దాకా పంపించి వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిపులు గట్టిే విధంగా తయారు చేసింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పడంలో ఎక్కడ సీఎం వచ్చలేదని చెప్పి కూడా ఈ సుఖం గతంలో ఏడు తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు కలెక్టర్ శ్రీలేసన్ గారు ఇక్కడ ఉన్నారు ఆ రోజు కూడా కూడూరు టౌన్లో మొత్తం పెద్దగా కూడా మహిళలందరి గురించి కూడా పొదుపు సంఘాన్ని ఏర్పాటు చేసిన గుర్తు చేసింది ఇప్పుడు ఆర్టీ కూడా తెలుసు గతంలో కూడా చాలామంది అప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఏ కృషిని సంబంధించినటువంటి ఈ యొక్క పొదుపు గ్రూపు నివేదిక ప్రతి వాళ్ళకు వచ్చేసి అని నేను తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఇరవై సంవత్సరాల పైగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా పదహారు రకాల టెస్టులు చేసి వారికి రాజనిధ్యాన చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే ఊలూరు టౌన్లో ముఖ్యంగా పొదుపు మహిళలు ఈ పక్క ఒక ఐదు వందల మంది ఐదో తల పై మొత్తం వెయ్యి మంది ఈ క్యాంపు ద్వారా ఈ పరీక్షలు నిర్వహించే పరిస్థితులు చెప్పి కూడా మేము తెలియజేస్తాం అలాగే ఈ క్యాంప్ నిర్బంగానికి స్కూలు ప్రిన్సిపాల్ గారికి మంచిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఏది గూడూలో ఏ పెద్ద ఫంక్షన్ చేయాలన్నా కానీ పెద్ద స్కూల్ ఎక్కడ లేదు అక్కడ మాత్రం తప్ప అలాగే వాళ్ళ స్టాఫ్ కూడా మన పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈ యొక్క అవకాశాన్ని గూడు మహిళలు ముఖ్యంగా పొదుపు మహిళలు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఇది ఇప్పుడు ఏదో ఒక రోజు పెట్టి ఎత్తేసేటువంటి క్యాంప్ కాదు సంవత్సరం రోజులు కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా మహిళల ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ తీసుకున్నారంటే ఒకసారి అని చెప్పి మహిళలు కూడా తెలియజేస్తున్నాం ఏ ముఖ్యమంత్రి మహిళల పైన ఏ విధంగా శ్రద్ధ తీసుకున్నారో ఒకసారి గుడి బిల్ చేసి ఆలోచించుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం మహిళలకు ఏమైనా అనారోగ్య కారణాలు ఉంటే కూడా ట్రీట్మెంట్ కూడా మనవాళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇంకెందుకు ఇంకేదైనా హాస్పిటల్ పోనీ కానీ చేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు అలాగే ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ పేరుతో అందరూ కూడా ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినందుకు మోడీ గారికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తారు ఇది చాలామందికి తెలియదు ఇన్సూరెన్స్ అది కూడా మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ఎందువల్లంటే ఇన్సూరెన్స్ అంటే వస్తువులు రావాలంటే ఒక అపనమ్మకం ఉన్నటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ విధంగా ఈ యొక్క క్యాంపులు పెట్టి ఈ యొక్క సఖీ సురక్ష ద్వారా ఆ మహిళని చైతన్యవంతం చేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి అనారోగ్య కారణాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేసే విధంగా ఈ క్యాంపును అరేంజ్ చేసినందుకు మా ముఖ్యమంత్రి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మా డాక్టర్లు ఇద్దరు జిల్లా వచ్చారు స్పష్టంగా చెప్తున్నారు పూర్తి ఆవాహం నాయుడు అలాగే ఇక్కడ వచ్చినటువంటి స్టాఫ్ అందరికీ కూడా మున్సిపల్గా ధన్యవాదాలు తెలియజేస్తే ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం మామూలుగా మెడికల్ క్యాంప్ అంటే ఇంతమంది ఎక్కడ కూడా నేను చూడాల రెండు సంవత్సరాలు చేశాను కానీ మున్సిపల్ చైర్మం అని మెడికల్ క్యాంప్ కొడుతూ ఉన్నాం ఇంతమంది జనాభా అక్కడ రావడం అంటే నిజంగా మా చందన గారిని మనసుపుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దానికి కారణమైనటువంటి మా మున్సిపల్ కమిషన్ గారిని కూడా స్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మా ఆర్పీలందరికీ కూడా మనస్ఫూర్తిగా నడుస్కోవాల్సింది సంతోషం ఈ విధంగా మొబైల్ చేయాలా మేము ఎలక్షన్కి వాటికి మొబైలు ఇచ్చాం మేము మీ ఆరోగ్యం కోసమే జనాన్ని మొబైల్ చేస్తాం ఎలక్షన్ల ఓట్ల కోసము ఎలక్షన్లో ఇంటికి డబ్బులు కొట్టేది అనుకో మీ ఆర్పీని ఉపయోగించుకోండి మేము ఉపయోగించలేదంటే మహిళల ఆరోగ్యం కాపాడుకొని వాళ్ళకి చక్కనే అవగాహన ఇవ్వమని చెప్పడం తప్ప ఇంకోటి మా అజెండా లేదని చెప్పి కూడా మరొకసారి మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం ఇవాళ గతంలో పొరపాటు చేస్తుంటే సద్దితో మంచి చేస్తున్నాం కూడా కాబట్టి నా సలహా ఇది ఇంకా ఎవరైతే మీకు గౌరవం ఇస్తారో ఎవరైతే మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించి వాళ్ళ ఆరోగ్య విషయాల్లో ఏ విధమైన క్యాంపు గురించి మహిళా ఆరోగ్యాన్ని కాపాడతారో అలాంటి ముఖ్యమంత్రికి మీరందరూ కూడా ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది కూడా నేను తెలియజేస్తున్నాను ఇది ఏమి నాయకులుగా ఉండాలంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి తెలియజేస్తున్నారు అది మీకు కూడా తెలుసు కానీ కొన్నిసారి రకరకాల ఇబ్బందులు పడ్డారు ఇద్దరు ప్రదర్శనలు పెరిగాయి మిమ్మల్ని రాజకీయాలు ఇన్వాల్వ్ చేశారు మిమ్మల్ని ఇంటింటికి తిప్పారు ప్రచారం చేయించారు డబ్బులు పంచిచ్చారు ఇచ్చారు అయినా ప్రజలు ఎవరు మాట అయ్యంలా మీ మాట చెప్పిన వాళ్ళు మాట అయ కరెక్ట్ తీర్పిచ్చారు కాబట్టి మీరైతే మీద పొరపాటు చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు మాజీలందరూ కూడా ఎందుకంటే మీకు సహాయం చేసిన మర్చిపోవద్దు